Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఒక సింపుల్గా అయిపోయే స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే rava burfi. ఈ rava burfi కేవలం 10 నిమిషాల్లోనే అయిపోతుంది. ఎవరైనా కానీ సింపుల్గా చేసేయచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు నచ్చింది అంటే ఒకసారి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ rava burfi చేయడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ అంటే తెలుసు కదా, సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటుంటాము. ఆ రవ్వని 1 కప్పు వేసుకొని లో ఫ్లేమ్లో బొంబాయి రవ్వ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మాత్రం అస్సలు పెంచొద్దండి. లో ఫ్లేమ్లోనే 9-10 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకున్నారంటే ఈ rava burfi అనేది చాలా రుచిగా ఉంటుంది. చూడండి, లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత రవ్వ అనేది కలర్ చేంజ్ అవుతుంది. అలానే మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఈ టైంలో ఈ రవ్వను ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే కడాయిలో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు షుగర్ని వేసుకోండి. అలాగే 1.5 కప్పు నీళ్ళను వేసుకొని ఈ షుగర్ని కరగనివ్వండి. షుగర్ అనేది జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను 3/4 కప్పు షుగర్ వేసుకున్నాను కదా, స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే 1 కప్పు వరకు షుగర్ని వేసుకోవచ్చు. ఒకవైపు ఈ షుగర్ కరుగుతూ ఉంటుంది, మరొక వైపు ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ను తీసుకోండి. ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మ్యాంగో ఫ్లేవర్ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ను ఒక బౌల్లోకి తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళను వేసుకొని ఉండలు లేకుండా బాగా కలపండి. ఇక్కడ నేను తీసుకున్న నీళ్ళు వచ్చేసి ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పుకి కొంచెం తక్కువగా ఉంటుందండి. అంటే అరకప్పుకి 1 టీ స్పూన్ తక్కువగా ఉంటాయి నీళ్ళు. అవి వేసి కస్టర్డ్ పౌడర్లో కలుపుకున్నాను. చూడండి, ఇక్కడ మనకి షుగర్ అనేది కూడా కంప్లీట్గా కరిగిపోయింది. తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలపండి.
ఇక్కడ నేను కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీరు ఇంట్లో చేసుకున్నట్లయితే ఫుడ్ కలర్ వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోండి. ఇక్కడ చేస్తుంది స్వీట్ కదా, యాలకుల పొడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఒక చేతితో నిదానంగా రవ్వను వేసుకుంటూ మరొక చేతితో రవ్వ అనేది ఉండలు కట్టకుండా బాగా కలపండి. మీ దగ్గర విస్కర్ కనుక ఉంటే ఇలా విస్కర్తో కలిపారు అని అంటే ఉండలు అనేది కట్టదు. అదే మీ దగ్గర విస్కర్ లేకుంటే గరిటతో అయినా కానీ లో ఫ్లేమ్లో ఉండలు కట్టకుండా బాగా కలపండి. చూస్తున్నారు కదా, మనం ఇలా కలుపుతూ ఉన్నామంటే రవ్వ అంతా దగ్గర పడుతుంది. రవ్వ ఇలా దగ్గర పడుతున్న టైంలో ఇందులోకి మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు, వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్న తర్వాత మరొకసారి అంతా బాగా కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసే టయానికి రవ్వ అనేది ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతూ ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని నెయ్యి కానీ నూనె కానీ రాసిన ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఏదైనా కానీ ఒక ప్లెయిన్ గిన్నెను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ఈ మిశ్రమం మొత్తం ప్లేట్ నిండా సమానంగా వచ్చేలా చేసుకోండి. ఇలా అంతా సమానంగా చేసుకున్న తర్వాత పైన కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పు పలుకులను వేసుకోండి. మీకు ఈ వేరుశనగ పప్పు వద్దు అనుకుంటే మీరు ఇదే ప్లేస్లో బాదం పప్పు కానీ పిస్తా పప్పు కానీ కొంచెం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం వేరుశనగ పప్పును ఫ్రై చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఇలా గిన్నెతో కొంచెం ప్రెస్ చేసినట్లు చేశారంటే ఈ పప్పు అనేవి బర్ఫీకి అంటుకుంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బర్ఫీని కంప్లీట్గా చల్లారనివ్వండి.
ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు స్క్వేర్ షేప్లో అయినా కానీ రౌండ్ షేప్లో అయినా కానీ మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. రవ్వ ఫ్రై చేసుకోవడం ఒక్కటే కొంచెం టైం పడుతుంది, మిగతా ప్రాసెస్ మొత్తం ఈజీగా అయిపోతుంది. అస్సలు చేతకాని వాళ్ళైనా కానీ ఈజీగా ఈ rava burfi చేసేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ నేను ఫుడ్ కలర్ వేసేసరికి ఈ కలర్లో కనిపిస్తుంది. అదే మీరు ఫుడ్ కలర్ వేయకుండా చేసుకున్నారు అని అంటే వైట్ కలర్లో కనిపిస్తుంది. అంటే కస్టర్డ్ పౌడర్ వేస్తున్నారు కదా, కొంచెం ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఫుడ్ కలర్ వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం కొంచెం ఫుడ్ కలర్ వేసాను అంతే. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకున్నారంటే నా నోటిఫికేషన్స్ ఏ వచ్చినా కానీ మీకు త్వరగా అందుతాయి.